అండి, ఇవాళ వచ్చేసి మీకు బీరకాయ మెంతికూర కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అండ్ the మెంతికూర వచ్చేసి దాని బెనిఫిట్స్ కూడా చెప్తాను, ఓకేనా? ఇవాళ వచ్చేసి మీరు ఒక ఫస్ట్ బీరకాయ అనేది తొక్క తీసేసి వాష్ చేసేసుకొని కట్ చేసుకోండి. ఆనియన్, మెంతికూర వీటికి కావాల్సినవి. ఒక గిన్నె తీసుకొని అందులో వచ్చేసి ఆయిల్ వేసేసి పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసిన తర్వాత మీరు ఆనియన్ అనేది ఫ్రై చేయండి. ఫ్రై చేశాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అలాగే వేసిన తర్వాత కొంచెం మగ్గనివ్వండి. మగ్గనిచ్చేంత వరకు లిడ్ పెట్టేసి క్లోజ్ చేసేయండి. ఇందులో వచ్చేసి మీకు మెంతికూర యూజ్ చేయడం వల్ల ఎక్కువగా fibre, protein, sodium, potassium, రాగి, మ్యాగ్నీషియం, ఫాస్ఫరస్, జింక్ ఇలా ఎన్నో విటమిన్ ఏ, బి, సి ఎక్కువగా లభిస్తాయండి. సో కొలెస్ట్రాల్ అనేది చాలా బాగా తగ్గుతుంది కూడా. వెయిట్ లాస్కి ఇది చాలా బెనిఫిట్ అండి. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ స్కిన్ గ్లోకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. డైజెషన్ పరంగా కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి, ఓకేనా? కొంచెం ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఆనియన్ అనేది ఫ్రై అయ్యాక కొంచెం అల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ వేసాక మీరు మెంతికూర ఏదైతే ఉందో అది వేసేసేయండి. కాస్త మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులో మీరు ఏదైతే బీరకాయలు ఉన్నాయో అవి వేసేసేయండి. వేసేసి కొంచెం కలిపి లిడ్ పెట్టి కుక్ చేయండి. కొద్దిగా పసుపు కూడా వేసేసుకోండి. కుక్ అయిన తర్వాత మీకు వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి దాంతోనే ఉడికిపోతుంది మీకు ఈజీగా. సో ఇక్కడ మీరు వాటర్ లెవెల్ చూస్తున్నారు కదా ఎలా కనిపిస్తుందో, వాటితోనే ఉడకనివ్వండి. వాటర్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఇది హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మీకు కావాల్సినంత సాల్ట్ అండ్ మిర్చి పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. లాస్ట్కి మీరు టేస్ట్కి తగ్గట్టు చూసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. అండ్ ఎక్స్ట్రా వాటర్ అనేది అవసరం లేదు. మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఈ వాటర్ కర్రీ అనేది సరిపోతుంది. వాటర్ లెవెల్ అనేది ఎక్కువగా ఉంటుంది బీరకాయలో ఆల్రెడీ. సో మీరు వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇంకో ముఖ్య విషయం అండి, మెంతికూర వచ్చేసి చాలా హీట్ కంటెంట్. చాలామందికి నైంటీ పర్సెంట్ పీపుల్కి పడుతుంది. ఒక్క టెన్ పర్సెంట్ పీపుల్కి మాత్రం అలర్జీ లాంటివి కూడా వస్తాయి, ఎక్కువ హీట్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి. సో కొంచెం మోతాదులో డైలీ తీసుకోవడం, డైలీ డైట్లో యూజ్ చేయడం వల్ల వెయిట్ లాస్ అనేది తొందరగా అవుతారు. అండ్ హెయిర్ గ్రోత్ కూడా బాగా పెరుగుతుందండి. ఒకసారి ఇలా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ వెయిట్ లాస్ చేసే చేసే వాళ్ళు మాత్రం డైలీ డైట్లో యూజ్ చేసుకోవచ్చండి. Thank you అండి వాచ్ చేసినందుకు.